సద్గురు అవధూత వెంకయ్య మహరాజ్ కీ జై. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. గౌరవ మహారాజు గారు మనకి ఏం బోధిస్తాడు అంటే, గౌరవ మహారాజుకి ఏదో మాట చెప్తున్నారు ఉన్నప్పుడు అది అందరికీ సరిపోతుందని. మాస్టర్ గారి సన్నిధిలో గుళవణి మహరాజ్ చేసిన బోధ ఏంటి? మాస్టర్ గారి సన్నిధిలో గుళవణి మహరాజ్ గారు ఏం బోధించాడు? మహాత్ముల యొక్క బోధ అమృతం, నాశనము లేనిది, ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది. వెంటనే ఒక్క నిమిషం అన్నాడు మాస్టర్ గారు, గుళవణి మహరాజ్ అంటున్నాడు, ఉద్యోగము సంసారము ఉన్నప్పటికీ కొంత సమయమైనా ఒక నియమం పాటించడం మంచిది. ఇది అందరికండి, అనాయకుడు చెప్తున్నాడు. ఎవరు ఎవరు ప్రశ్నించలేదు, ఎవరు అడగలేదు. స్వామి గుణమహ సన్నిధిలో కూర్చున్నాడు మాస్టర్ గారు, ఉన్నట్టు అంటున్నాడు, ఉద్యోగము సంసారం ఉన్నప్పటికీ కూడా కొంత సమయమైనా ఒక నియమాన్ని పాటించడం మంచిది. ఏమి నియమము అంటే, కాలకు టైం అయింది, రాత్రి అయింది, భోజనం అయ్యాక ఏ రోజు ఎవరెవరితో ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించామో, ఎలా మాట్లాడామో, ఎవరి గురించి ఎలాంటి భావాలు మనకు వచ్చాయో నిష్కర్షగా ఆత్మ పరిశీలన, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇది గొప్ప సాధన. ఇది యోగము ధ్యానం కన్నా కూడా ఇది గొప్ప సాధన. పడుకునే పోయే ముందు మనం పొద్దున్న నుంచి సాయంకాలం వరకు ఎక్కడెక్కడ తిరిగాము, ఎవరెవరితో మాట్లాడాము, ఏ భావాలు మనలో ఉంది అని ఎప్పుడైతే ఉంటుందో ఈ ఆత్మ పరిశీలన, ఆత్మవిమర్శన ప్రతి ఒక్కరికి కావాల్సింది. వాడు సాధకుడనే కాదండి, మామూలు మన లౌకిక వ్యక్తి కూడా కావాల్సింది. ఇప్పుడు నా సాధన ఏం లేదు, నేను అలా ఆలోచించుకోండి, ఈరోజు నేను ఎక్కడ ఎక్కడ దురుసుగా మాట్లాడాను, ఎవరికి ఎవరికి సహాయం చేశాను, నా వల్ల ఎవరికి ఇబ్బంది కలిగింది అని ఆలోచించుకున్నాను అనుకోండి, పక్క రోజు అంతా తప్పింది, ఒక దగ్గర దుష్కరం ప్రవర్తించాను కాబట్టి అతని క్షమాపణ చెప్పుకోవడము లేదా సర్దిద్దుకోవడము అది చేయవలే. ఇది ఎంత గొప్ప సాధన ఇది. అందుకే ఆత్మ పరిశీలన, ఆత్మవిమర్శ అది ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే జాగ్రత్తగా పరిశీలిస్తే ఎట్టి అవసరం లేకున్నా కొన్ని చిన్న చిన్న అబద్ధాలు చెబుతుంటాము. అవసరం ఉండే అబద్ధాలు కాదండి, అది జాగ్రత్తగా పరిశీలిస్తే అవసరం లేకుండా చిన్న చిన్న అబద్ధాలు చెప్తాం. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత అది అవసరం ఉండదు. ఎక్కడున్నావయ్యా? గేటు కాడు ఉన్నాను చెప్తా ఉంది. నేను కేఆర్పిలో ఉన్నా అంటాను నేను. అంటే చిన్నదే, పెద్ద మన నష్టం లేదో అతనికి అని అనుకోవాల్సింది కదా. గడ్డిపోతే చిన్నదే అనే గడ్డిపోతే ఏమవుతుందండి, బంధిస్తుంది. అది మనం కూడా బంధాన్ని చేరుకుంటుంది. అందుకని అనవసరంగా కూడా చిన్న చిన్న అబద్ధాలు మనం చెబుతూ ఉంటాం. ఒకరి మీద ఇష్టంతో వారేం చేస్తున్నా సమర్థించి మాట్లాడుతుంటాం. మీరు అనుకోండి, నాకు మీరు ఇష్టము, మీరు పొరపాటు చెప్పినా కూడా నేను చెప్పింది కరెక్టేలయ్యా, అదే ఉంటుందిలే అనేటప్పటికి ఏమవుతుంది, అతన్ని మనం బాగుపరచలేదు. బాగుపరచాలి అంతే, అతను ఇంకా అదపానం తొక్కుతున్నాం అంతే లెక్క. అందుకని ఇష్టమైన వాడితో వాటి పని సమర్థించి మాట్లాడుతూ ఉంటున్నాం. ఇలా ఒక్కొక్కరి చిన్న చిన్న కారణాలుగా ప్రతికూల భావం వహిస్తూ ఉంటాం కొందరి పట్ల. పెద్ద కారణమే ఉండదు. మరి చెప్పానుకో, నువ్వేం చెప్పేదా, మా తెలీదా అని అంటాను నేను. అనేప్పటికీ నాకు విరోధం అవుతాడు. ప్రతిసారి అడ్డం పడుతున్నాడు ఈయన, ఏం చెప్పినా ఏదో అడ్డు అడ్డుపులేస్తున్నాడే, ఒక్కటి నేను చెప్పి సరే చెప్పడే అంటే నేను ఇష్టం లేదా, నేను ఎదగడం ఇష్టం లేదా, ఈ ప్రతికూల భావం అవి కూడా వహిస్తుంటాం. అప్రయత్నంగా వారి గురించి తేలిగ్గా మాట్లాడతాం. మా చెప్పొచ్చాళ్ళయ్యా, ఏదో పెద్ద సత్తంగా చెప్తున్నాడు, ఇది కాదు అది కాదు అని అంటాం. చెప్పినా వినడు, చెప్పినా వినం, సమర్థించుకుంటా కూర్చుంటాం, ఆలోచించం. ఆలోచిస్తే కదా అర్థమవుతుంది. టాపిక్ ఏందా అని ఆలోచించను, టాపిక్ కాని తెచ్చుకొని దాన్ని చూపిస్తూ ఉంటారు. అది ఎవరికి వారు పరిశీలించుకుంటే అర్థమవుతుందండి. తేలిక భావం, నాకంతా తెలుసు, నీకేమో తెలియదు, ఎంతవరకు అని ఆలోచించవు. ఇది సత్సంగ విషయంలో కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా సరే తేలిక భావాన్ని మనం ఇస్తూ ఉంటాం. అలా గ్రహించకుండా వారు తేలిగ్గా మాట్లాడుతుంటాం. భగవంతుడి గురించి పరితాపం చెంది మనం క్షమించమని, అటు బలహీనతను తొలగించమని భగవంతుడు ప్రార్థించు. నాకు అటువంటి బుద్ధి రాకు రాకుండుగాక అని నిరంతరం ప్రార్థించాలి. ఇది దూర్జటి చేశాడు మహా దూర్జటి మహాకవి. తన బలహీనతలన్నీ నిష్పక్షపాతంగా చెప్పుకున్నాడు. మనం చెప్పుకోగలమా? రాత్రి పొరపాటు చేశా, తెల్లవారి బాబా దగ్గరికి వెళ్ళా, నేను ఈ పొరపాటు చేశాను, నన్ను క్షమించండి, మళ్ళీ ఇటు పొరపాటు చేయకుండా అని నేను ప్రార్థించగలనా?
సమర్థించుకుంటా, ఎవరు చేయలేదండి అనుకుంటాం. ఇది ఆయన బోధ. అందుకని ఇక్కడ క్షమించి ప్రార్థించు. మనలో అసత్యము పక్షపాతం ఎంతగా జీర్ణించుకుపోయాయో ఇలాంటి సంఘటన నిరూపిస్తాయి. ఒకటి పక్షపాతం, ఇది మనకి ఇష్టమైన వారి పట్ల సమర్థించడం. రెండవది అసత్యం, సత్యం కానిది ఎంతగా బలంగా ఉన్నాయో మన భావాలు నిరూపిస్తాయి. ఇంకోటి చెప్పలేదండి, మళ్ళీ అసత్యం ఉందా అసత్యం ఉందా మనకే తెలుసు, కానీ ఆలోచించం. ఆలోచించి అది అసత్యమన్నా కూడా ఒప్పుకో. తెలుసుకోవడమే గొప్ప, ఒప్పుకోవడం ఇంకా మహా గొప్ప, దాన్ని దిద్దుకోవడం మహా మహా గొప్ప. తెలుసుకోవడం ప్రయత్నం కూడా చేయం. కాబట్టి మన భావాలు ఎలా ఉన్నాయో అవి నిరూపిస్తున్నాయి. పెద్ద పెద్ద ఆపదలు వచ్చినప్పుడు మాత్రం కేవలం వాటి భయం తప్పించుకోవడానికి మీరు చెప్పే అబద్ధాలు అంత ప్రమాదమైన కావు. అంటే ప్రమాదం అనుకోండి, మన అబద్ధాలు చెప్పాం కాబట్టి ఇలా జరిగింది అనే భావం ఉండదు. పెద్ద పెద్ద ఆపదలు వచ్చినప్పుడు కేవలం భయంతో వాటి తప్పుకోవడానికి మీరు చెప్పే అబద్ధాలు అంత ప్రమాదమైన కావు అని మనకు మనం సమర్థించుకుంటుంటాం. దైవం పట్ల విశ్వాసం దృఢపడిన కొద్దీ ఆయన ఉన్నాడనే ధైర్యంతో అలాంటి సందర్భాల్లో కూడా అబద్ధాలు మానివేస్తాము. చేసిన అబద్ధాలు చెప్తున్నాం, ఇది కష్టం వచ్చింది, ఇది దీనివల్ల ఏం కాదులే అని భావిస్తుంటాం. దృఢ విశ్వాసంతో భగవంతుని ఆశ్రయించినప్పుడు, ఆయన ఉన్నారనే ధైర్యం ఉన్నప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా అబద్ధం చెప్పడం మానేస్తాము. అందుకు మహాత్ములతో కూడా నువ్వు ఎక్కడుంటే అక్కడ నేను ఉన్నానని మహాత్ములు చెప్పడం. ఇప్పుడు వెంకయ్య చెప్పాడు అన్ని జీవుల్లో ఉన్నాడని రాసుకోవాలని చెప్పినప్పుడు, అన్ని జీవులు ఆయన ఉన్నాడనే భావన కలిగినప్పుడు నువ్వు అసత్యం ఎలా చెప్పగలుగుతావు? అధర్మం ఎలా చేయగలుగుతావు? అందుకని అటువంటి దృఢ విశ్వాసం కలిగినప్పుడు నువ్వు ఈ రెంటికి దూరంగా ఉంటావు. సత్యం ముందు నిష్ట కుదిరాక అలా అబద్ధం చెప్పాల్సిన అవసరం కాని విధంగా తమ నడవడిని ఎంతో జాగ్రత్తగా మలుచుకోవాలి అని ఎవరికైనా ప్రయత్నం చేయాల్సిందే. అసత్యానికి దూరంగా ఉండాలంటే సత్యం ముందు ఇదే వాస్తవము, నేను దీన్ని అంటిపెట్టుకున్నాను అనే భావం కుదిరిన తర్వాత అట్టి అవసరం రాని విధంగా నువ్వు సరి చూసుకుంటూ రావాలి. అబద్ధం చెప్ప అవసరం రాని విధంగా నువ్వు సరి చూసుకో. ఇక్కడ అబద్ధం అంటే చిన్న చిన్న వాటికి చెప్తాం, పెద్ద పెద్ద వాటికి పక్కన పెడతామండి. ముందు చిన్న చిన్న చూసుకుంటే కదా పెద్ద పెద్ద వాటికి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. చిన్నవి అబద్ధాలు చెప్తున్నామే, అనవసరంగా చెప్తున్నామే, అవసరమే అబద్ధం అది వేరే వాళ్ళు అవసరం కానిది. కాబట్టి ఆయన ఉన్నాడు తెలుసుకుంటున్నాడు రా, మనకి అబద్ధం చెప్తున్నాము, అసత్యం చెప్తున్నాము, ఆయన ఉన్నాడనే భావన ఉన్నప్పుడు వాడు అసత్యానికి అధర్మానికి దూరంగా ఉంటాడు. ఇలా రోజులో తాము చేసే తప్పులు మాత్రమే మొదట్లో కాగితం మీద రాసుకో. మన బలహీనతలన్నీ మన ఇష్టదైవంగా ఎవరైతే పెట్టుకుంటున్నామో వాళ్ళ పక్కన నిష్పక్షపాతంగా ఒప్పుకో.
పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు. అంటే పశ్చాత్తాపం అంటే ఊరికే సారీ చెప్పి మళ్ళీ చేయక చేయడం కాదండి. అది ఏం చెప్పుకుంటే భగవంతుడు ఈ తప్పు మళ్ళా చేయడానికి అవకాశం లేకుండా నాకు పరిస్థితులు అవకాశం కల్పించు. మళ్ళా వచ్చి నేను తప్పు చేశాను నేను నేను చెప్పకూడదు, కానీ హృదయంలో నేను కోరుకుంటున్నా అన్నప్పుడు పరీక్ష పెడతాడు ఆయన. ఏది అసత్యం చెప్పే అవకాశం కల్పిస్తాడు. అప్పుడు మనోధైర్యంతో ఆయన ఉన్నాడని విశ్వాసంతో ఆయన చూస్తున్నాడని భావనతున్నప్పుడు నీకు నువ్వే సరి చేసుకునే అవకాశం ఉంటుంది. అలా అభ్యాసం వలన లోచూపు, ఆత్మ పరిశీలన మనలో నిరంతరము కలిసి మన త్రిగుణాలని శుద్ధిగా ఉంచుతాయి. లోచూపు అంటే ఏంటి? ఆ విషయం పట్ల, ఆ పరిస్థితుల పట్ల జాగ్రత్తగా ఆలోచించు, ఆ వ్యక్తుల పట్ల కూడా. అంటే ఆ వ్యక్తితో ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉందా, లేకపోతే సంతోష విషయాలు ఉన్నాయా, ఇలా ఆలోచించుకుంటూ ఆత్మపరిశీలన ఉన్నప్పుడు నిరంతరం ఉంటే మనలో త్రికరణాలు, మనసా వాచా కర్మణ ఇవన్నీ కూడా శుద్ధిపడుతుంది. అది నిరంతరము ప్రయత్నంతో ఉండవలే. ఎందుకంటే ఇప్పుడు కాగితం ఉంది, కాగితానికి కొద్దిగా నూనె అనుకోండి, దాని మీద రాయగలమా? కొద్దిగా నూనె అంటుకున్నా కూడా సరే చిన్న తప్పే కదా అనుకుంటే ఫలితం శూన్యం. అంటే కాగితం మీద కొద్దిగా నూనె ఉంటేనే ఆ కాగితం రాయడానికి ఎందుకు పనికిరాదు. అలాగే మన జీవితంలో ఒక చిన్న తప్పే కదా అనుకున్నా కూడా దాని యొక్క దుష్ఫలితం మనం అనుభవించవలసిందే. అంటే ఏంటి? ఎప్పుడైతే ఆ చిన్న తప్పు ఉన్నప్పుడు భగవంతునికి మానవుడు దూరంగా ఉంటాడు. మనం ఎంత దూరంగా ఉంటామో ఆయన అంత దూరంగానే ఉంటాడు. అందుకే బాబా అంటాడు, సత్యాన్ని పెట్టుకో, నీ వెంట నేను ఎప్పుడు ఉంటాను అన్నాడు పురంధరేశ్వరుడు. ఇక్కడ సత్యం అంటే భగవంతుడి అర్థం అర్థం సత్యం అంటే భగవంతుని అర్థం అంతే. ఇప్పుడు కాలం కాలస్వరూపుడు అని అంటున్నాం, ఏది శివుని కావచ్చు, మహావిష్ణువుని కావచ్చు. కాలస్వరూపుని నిరంతరం ఎరుకలో ఉంటున్నామంటే భగవంతుని ఎరుకలో ఉన్నట్టు లెక్క. ఏది సమయం కూడా ఎరుకలో ఉన్నప్పుడు భగవంతుని ఎరుకలో ఉన్నట్టు లెక్క. అంటే సమయం వృధా చేసుకుంటే భగవంతుడు దూరంగా అవుతున్నట్టు లెక్క. అని చెప్పు. సత్యం ఎప్పుడూ కూడా దాని అది స్వల్పమే కావచ్చు, సత్యానికి ఎంత దూరంగా ఉంటాడో భగవంతుడు అంత అంత దూరంలో ఉంటాడు. ఇలా నిత్యము కొద్దిసేపు ఆత్మవిమర్శ చేసుకొని మనలో ఉన్న అనర్హతను గుర్తించి పరితాపం చెందుతుంటే కొద్ది కాలానికి అవే నశించిపోతాయి.
మనలో ఉన్నాయి బలహీనతలు, ఒకేసారి దాన్ని పెకలించలేము. కలుపు మొక్కలు ఉన్నాయి, ఇప్పుడు వెలగతాం, మళ్ళా వస్తాయి, మళ్ళా పెరుక్కోవాల్సిందే, మళ్ళీ తీసి పెరగాల్సింది, ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ ఉండాల్సిందే, మళ్ళీ అప్పుడు పాదు తీయాల్సిందే, చుట్టూ పాదు తీయాలి నీళ్ళు నిలబడాలంటే. ఇట్లా చేసుకుంటూ చేసుకుంటున్నప్పుడు అందులో ఫలితం ఏ విధంగా అయితే అద్భుతంగా వస్తుందో మనలో కూడా సత్వగుణాలు అంత అద్భుతంగా ప్రకటమవుతుంది. కాబట్టి కొంతకాలానికి అవే నశించిపోతుంది. పాత్ర బాగా మసి పట్టిపోయింది, మురికి పట్టిపోయింది, తోమగా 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 అది తెల్లగా వస్తుందా రాదా? ఆ విషయంలో మళ్ళా ఆ విషయంగానే మళ్ళీ బలహీనతను గుర్తించి అది మెల్లమెల్లగా తీసుకు వేసుకుంటే కొద్ది కాలానికి లేకుండా పోతుంది. వాటి పట్ల అంటే మన దుస్థితి పట్ల మనస్ఫూర్తిగా పరితాపం చెందితే కానీ మనం వాటి నుండి విడిపడాలని నిజంగా కోరుకోలేము. నిజాయితీ కావాలి ఇక్కడ. ఇది ఖచ్చితంగా నేను బయటపడాలి, ఇప్పటివరకు బురదలో ఉన్న కూరుకుపోయింది, ఇందులో బయటపడాలి అని ఎవడు తీవ్రంగా ప్రయత్నం చేస్తాడో వాడికి మాత్రమే సాధ్యం. పర్వాలేదులే కొద్దిగానే కదా మురికుంది అని ఇంట్లో పోయానుకోండి, ఆ మురికి గుర్తులు ఇంటంతా ఖరాబు చేస్తుంది కదండి. కాబట్టి ఇక్కడ ఏమిటి, మనస్ఫూర్తిగా పరితాపం చెందాలి. తను చేసిన తప్పుకి నిష్పక్షపాతంగా నేను పొరపాటు చేశానని ఎప్పుడైతే వాడు అనుకుంటాడో, దీన్ని బయటపడాలని కోరుకుంటాడో వాడికి మాత్రమే సాధ్యం. నిజంగా కోరుకుంటే కానీ భగవంతుడు అనుగ్రహించడు. ఎందుకు అనుగ్రహం? నిజంగా నీలో నీలో ఉన్న సంగతి బయట వాళ్ళు తెలియకపోవచ్చు, అది ఆయన తెలుసు. నువ్వు ఏ భావంతో ఇక్కడికి వచ్చావా, ఏ భావంతో నమస్కారం పెడుతున్నావా? కాబట్టి ఇక్కడ సంపూర్ణంగా హృదయపూర్వకంగా ఉంటే తప్ప నీకు భగవంతుడు అనుగ్రహించడు. ఇటువంటి వాటి వల్లే మానవుడు ఎక్కువ మంది ఎందుకు ఇన్ని పూజలు చేశాను, ఇన్ని వ్రతాలు చేశాను, నాకు ఇప్పుడు కష్టాలు ఎందుకు వచ్చాయి, నాకు ఎందుకు మనశ్శాంతి లేకుండా పోతుందంటే కారణం ఇది. కారణం మాత్రం అదే. ఎందుకు జరగడం లేదు? ఒకరు జరిగింది, నాకు జరగలేదు. కారణం ఏంటి? పొరపాటు పనిలో లేదు, నేను చేసే విధానంలో ఉంది. సాటి బాబా చేతిలో వస్తుంది. ఒక్కసారి గురుచేత పారాయణ చేశాడు, సాయి అనుగ్రహం పొందాడు. హేమాడ్ పంత్ ఎన్నిసార్లు పారాయణ చేశాడు? నలభై సంవత్సరాలుగా పారాయణ చేస్తున్నాడు. నలభై సంవత్సరాలు పారాయణ అంటే ఎన్ని పారాయణలు అనుకోండి సార్, నెలకు ఒక పారాయణ అనుకుందాం. అతను వారానికి ఒక పారాయణ చేశాడు సాటే, నెలకు ఒకటి అనుకుందాం. హేమాడ్ పంత్ నెలకు ఒకటి అంటే పన్నెండు నెలలు, సంవత్సరం, నలభై సంవత్సరాలు ఎన్ని పారాయణలు? నాలుగు వందల ఎనభై పారాయణలు. మన ఫలితం కలగలేదే అంటే ఏంటి? హృదయపూర్వకంగా మనం పారాయణ చేయడం లేదు, హృదయపూర్వకంగా అది భగవంతుడు కోరడం లేదు, నాలో పరితాపం హృదయపూర్వకంగా లేదు, ఉంటేది మాట.
నేను మారలేదని మార అనుకుంటాను, నేను మారలేదు మారాలనుకుంటే మీరు హృదయపూర్వకం లేదు అక్కడ. ఏదో నేను మారాలనుకుంటున్నా, నేను మారాలనుకుంటున్నా, మారాలనుకుంటున్నా పైకి చెప్తా. నేను పైకి చెప్తే అసలు అసలు మారనే మారడు, పైకి అసలు మారనే మారడు. మళ్ళీ నేను మారాను అంటాడు. మళ్ళీ నేను మారాను మాటలు చెప్పేది చేతలో కనపడదు. మళ్ళీ నేను మారాను కదా చూడు, నేను మారితే కూడా ఇలా ఉన్నాడు అంటారు. నా బోటు గడు అంటారు. నేను మారితే మీరు ఎందుకు నా పట్ల గౌరవం లేకుండా ఉంటారు? అంటే నేను మారాను దండ వేసుకుంటే సరిపోయిందా? అదేం చెప్పడం అంటే మన యొక్క విధానం ఎవరు చెప్తున్నాడు? గుళవణి మహరాజ్ చెప్తున్నాడు. అద్భుతమైన బోధ అనేది. అందువల్ల మనం ఎన్ని పూజలు చేసినా కూడా భగవద్ దర్శనం మనకి కలగడం లేదు. నిజానికి భగవంతుని మీద కంటే మనకి ఆ బలహీనతల మీద ఎక్కువ ప్రేమ ఎక్కువ. అందుకనే మనం పోవు సత్సంగానికి. ఎందుకు పోతే ఎందుకు వినాలయ్యా స్వామి అని చెప్పింది వినాలా, మనం ఆచరించాలా, ఎందుకు వచ్చిన గొడవ. మన పైకి మాత్రం నాకు మంచి జరగాల అనుకుంటాం. మళ్ళీ ఆడికి పోతే మాత్రం వినాలా చేయాల్సి వస్తుంది అంటాం. ఈ నాటకాలు బూటకాలు ఆయన తిరిగివా ఎవరికైనా సరే నా బూటకాలు కూడా ఆయన తెలుసండి. అదే చెప్తున్నాడు. అంటే దీని మీద మనకి ఎక్కువ ఉంది. అందువలనే రోజులు ఎక్కువ భాగం భగవంతుడే మరుస్తామేమో కానీ అటువంటి బలహీనత మాత్రం మనం మర్చిపోం. ఆయన మర్చిపోతేమో కానీ మన బలహీనత మాత్రం మర్చిపో. ఎందుకంటే దానికి ఎక్కువ ప్రాధాన్యత మనకు తెలుస్తుందండి. మనం ఇప్పుడు నా బలహీనత అనుకోండి, అది చెప్పబడలే ఎవరికి, ఆటోమేటిక్గా వాడికే తెలుస్తుంది. కానీ అది గుర్తించాడు. అదే చెప్తున్నాడు, మనసు బలహీనత మాత్రం హృదయపూర్వకంగా అంటిపెట్టుకునే ఉంటాడు. అందువల్ల మనం త్రికరణ భగవంతుడు ప్రార్థించలేము. ఇక్కడ భయం ఏంటంటే ఎక్కువ ప్రార్థిస్తే మనమేడ సన్యాసం అయిపోతామేమో, అన్ని వదిలిపెట్టేవాళ్ళేమో, అదొక భయం. అందులో హృదయపూర్వక పైకి మాత్రం భగవంతుడా నేను నీవే అదే అంటారండి. సకలము నీవే అని అంటాం, కానీ అన్నీ నాదే అంటాను నేను మనసులో. మనసులో అనుకుంటా సకలము నీవే, అంతా నీవే స్వామి, అంత భగవంతుడు నీవే అనుకుంటాము, కానీ అంతా నాదే అనుకుంటాం మన మనసులో. ఇంకా అంతా నాదే మనసు అనుకున్నప్పుడు అది హృదయపూర్వకంగా ఎలా ఉంటుందండి? అంతా అనుకో అనుకోవడం లేదంటారా? మీరేమో, నేను అనుకుంటూనే ఉండా, నేను కష్టపడతా ఉన్నా, ఎండ తిరుగుతా ఉన్నా, మా బడవ ఏంది ఇది, మళ్ళీ చేసేది ఆ నడిపించే శక్తి ఇచ్చినవాడు ఆయన. అది మర్చిపోయినా. ఆ శక్తి లేకపోతే ఎండలో పోతే నడవగలనా? మళ్ళా చెమట తీస్తా ఉండ, నేను ఇంత కష్టపడతానని ఎవరు మీ సహాయం లేదు అనుకుంటానా? పది అదే అనుకున్నాను లేండి నా పరిస్థితి ఇప్పుడు అర్థమవుతా ఉంది.
అంటే ఏంటి? పైన ఒకటి, లోపల ఒకటి. అలా ఉంటే భగవంతుని యొక్క కృప కలగదు. కాకపోతే అభ్యాసం చేసే వరకు ఇతరులో తప్పులేని అవలక్షణములో నుండి తొలగిపోదు, తప్పులేని లక్షణం మనకు తొలగిపోదు. అభ్యాసం చేయగా చేయగా ఆలోచన వస్తుంది. ఒక్కటండి, ఈ తప్పులేని లక్షణం ఎక్కడ వస్తుందంటే మనసు దిగజారినప్పుడు. మన మనసు దిగజారడం అంటే కపటత్వం, అంటే సంకుచితం ఉన్నప్పుడే ఎదుటి వాడిలో మనం దోషాలు చూస్తాము. మన పక్కన ఒకడు అన్నాడు, వాడు దోషాలు చేశాడు, నిందలు చేశాడు, దాన్ని ఎందుకు పట్టించుకునేది? పట్టించుకోకుండా ఉంటే వాడే పశ్చాత్తాపం చెందుతాడు. పైకి చెప్పకపోవచ్చు వాడు మనసు, పై చీని పొరపాటే చెప్పడు, అహం వస్తుంది మళ్ళా. కానీ మనసులో మాత్రం బాధపడుతుంటాడు, ఏమైనా పొరపాటు చేశాడు, వాళ్ళు దూరం చేసుకున్నాం, ఇంకా దగ్గర మాట్లాడలేడు, ఇంకా మాట్లాడ అవమానం కదా మళ్ళీ. అర్థమైన భావిస్తున్నాను. మన అవమానం దాన్ని మనం ఎందుకంటే అహం ఎప్పుడు ఉంటుంది కదా బలంగా. కానీ మనసులో మాత్రం అయ్యో అందరి వ్యక్తి మనం దూరం చేసుకున్నామే, అందరి వ్యక్తి దూరం చేసుకున్నామే, పొరపాటుగా నింద వేశామే అని అనిపిస్తుంది. ఇది ఒక మహర్షి చెప్పిన మాటే. మనసు దిగజారినప్పుడు ఎదుటి వాడిని అనవసరంగా నిందిస్తావు, దూషిస్తావు, నిందలు వేస్తావు. పక్కన చెప్పాడు, నువ్వు పట్టించుకో బాహర్ అన్నాడు. పట్టించుకోకపోతే వాడే పశ్చాత్తాపడతాడు, అయిపోయాడు. ఇంకా ఇంతటి బోధామృతాన్ని గుళవణి మహరాజ్ మనకు అందించారంటే ఇది ఒక ఒక పేరానే కావచ్చు, ఇది మళ్ళా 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 మనం వినాలి. ఈ పేరాని చాలా నెమ్మదిగా మనం చదవడము వినడము నేర్చుకోగలిగితే అది అభ్యాసం అవుతుంది. అలా నిరంతరం అభ్యాసం చేయవల్ల మనలోని అవలక్షణాలు కొద్ది కొద్దిగా మెల్ల ఒకేసారి ఎవరికి ఏది పోదు. ఒక ఆరు నెలలు గుడి మూసేసామనుకోండి, ఈ గుడి దుమ్ము ఎంత ఉంటుంది, ఒక్కరోజు పోతుంది ఆ దుమ్ము. మన ఇల్లు అయినా అంతే కదండి. అలాగే ఎన్ని జన్మల సంస్కారం మన లోపల ఉన్నదో ఊరికి, మరి అన్ని జన్మల జన్మ సంస్కారం మునిగిపోవాలంటే ఇప్పుడు ఏదైనా బాబాకు ముఖ్యాను వెంకటేశ్వర వచ్చారంటే అప్పటికి పోతుందా? అందుకని ప్రతిసారి చెప్పుకుంటున్నాం మనం వాళ్ళ దర్శనం కలగాలంటే ఇదే మన మొదటి జన్మ. ఇప్పుడు మనకు అవకాశం వచ్చి దొరికింది. ఏది మన మలినాన్ని తుడుచుకోవడానికి ఒక పని ముట్టు మనకు దొరికింది, ఆధారం ఒకటి దొరికింది. ఆ ఆధారం వెంకటేశ్వరనండి, చెంగాళమ్మనండి, వెంకటేశ్వరనండి, ఏసనండి, ప్రవక్తనండి, బుద్ధుడు ఎవడైనా కావచ్చు కాక ఆ పనిముట్టు ద్వారా, ఆ పరికరం ద్వారా నువ్వు శుద్ధి చేసుకోగలగాలి.
అన్ని పరికరాలు అవసరం లే, ఒక పరికరం పెట్టుకో, ఆ పరికరం ద్వారా నువ్వు శుద్ధి చేసుకో. మనకి ఈ కోలమెట్లో వెంకటేశ్వర పరికరం దొరికారు. ఆ వెంకటేశ్వర చెప్పిన సూక్తులు, వెంకటేశ్వర యొక్క జీవిత విధానం, ఆయన యొక్క చేతలు, ఆయన యొక్క మాటలు, ఆ పరికరంతో నీ మనసు శుద్ధి చేసుకునే ప్రయత్నం చేయి. అలా చేయ చేయగా ఈ జన్మలో అన్ని పోతుందని చెప్పలేం. ఈ జన్మలో ఒక రెండు పోత పోవచ్చు, మళ్ళా ఉంటాయి. ఎందుకంటే అనేక జన్మల ఫలం అయితే తప్ప, ఇటువంటి శుద్ధి చేసుకుంటే తప్ప సంపూర్ణమైన ఆత్మస్థితి, ఆత్మజ్ఞానం మనం పొందలేము అనే విషయమే ఈ గుళవణి మహరాజ్ దగ్గర మనకి ఇచ్చిన అమృత బోధ. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరత్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ వెంకటేశ్వర మహారాజ్ కీ జై.